హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomi's kitchen. ఈరోజు నా వీడియోలో వచ్చేసి ఇక్కడ కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ అయితే ఆర్చ్ చూస్తున్నారు కదా. మేమైతే ఫోర్త్ సాటర్డే మాకు జైంట్ వాళ్ళకైతే హాలిడే ఇచ్చారు, కొత్తగా వైస్ ఛాన్సలర్ వచ్చాక ఫస్ట్ ఫోర్త్ సాటర్డే అనమాట. ఇంకా మా ఆయన అయితేనే సాటర్డే కదా కర్మన్ ఘాట్ టెంపుల్ హనుమాన్ టెంపుల్కి వెళ్దాము, ఎప్పుడు వెళ్ళలేదనేసి తీస్ తీసుకెళ్దా అన్నాడు. సరే అన్నా నేను కూడా. అయితే గుడి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఎయిట్ థర్టీ వరకు అయితే టెంపుల్ టైమింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చి తీర్థం తీసుకుంటున్నాము, పిల్లలు, మేము, మా ఆయన. ఇక్కడైతే మేము చాలా రోజుల తర్వాత కొంచెం లాంగ్ జర్నీ చేస్తాం అన్నట్లు. ఓల్డ్ సిటీలో ఉంటుంది టెంపుల్, కర్మన్ ఘాట్ టెంపుల్ చాలా ఫేమస్ హనుమాన్ టెంపుల్ అనమాట తెలంగాణలో. ఇంకా స్వామివారు కూడా యోగ నిద్రలో ఉన్నట్లు ఉంటారు. ఈ మొత్తం సింధూరంతో సింధూరం కలర్లో ఉంటారనమాట. అయితే సింధూరం అయితే పెట్టుకున్న తర్వాత టూ డేస్ అయితే పోలే, చెరిగిపోలేదన్నమాట సింధూరము, అంత బాగుంది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవడానికైతే వెళ్తున్నాము. కొబ్బరికాయ అయితే టెంపుల్లో కొట్టరు కదా, బయట కొట్టాలని. ఇక్కడ మా పిల్లలు మేము అయితేనా ఇక్కడ నాగుల కట్ట అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని రమ్మన్నారనమాట, అందుకనే వెళ్తున్నాము. ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, భక్తులు ఇబ్బంది పడకుండా చలువ పందిళ్ళు అయితే వేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని వేసేసారు, ఇంకా ఇంకా ప్లేస్ మిగిలిందనేసి ఇంకా ప్రాసెస్లో ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను. అయితే స్వామివారిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటారనమాట. ఇదైతేనా కొలను. ఇక్కడ స్వామివారి యోగ నిద్రలో ఉంటారు, ధ్యానం చేస్తున్నట్లు ఉంటారు. అక్కడ టాటాయిస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి బాగా. ఇంకా ఫొటోస్ అయితే దిగాము. గుడి నుంచి బయటకు వచ్చేసాక ప్రసాదాలు తిని ఇంకా కొంచెం బయట చూసామన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని టాటాయిస్ అయితే ఉన్నాయో. ఇక్కడ సాటర్డే రోజు మేమైతేనా ఎయిట్ ఫార్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడ లులు మాల్ దగ్గర అంటే రైతు బజార్ దగ్గర బస్ స్టాపింగ్ ఉంటుంది, డైరెక్ట్ బస్కి వెళ్ళామన్నమాట. పిల్లలతో అంటే అక్కడక్కడ దిగి వెళ్తే కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుందని డైరెక్ట్ బస్కి తీసుకెళ్ళాడు మా ఆయన.
ఇక్కడైతే మార్నింగ్ డైరెక్ట్ బస్కి వెళ్ళామని చెప్పాను కదా, మెహదీపట్నం మీదుగా వెళ్ళాము, ఎల్బీ నగర్ తర్వాత కర్మన్ ఘాట్ అనమాట.
బాయ్ ఫ్రెండ్స్.
అయితే బస్లో కండక్టర్ ఏమో ఆధార్ కార్డు తీయండి అంటుంది. మనమైతే బ ఇంట్లో నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళలేదు కదా, సెకండ్ టైం అనుకుంటా బస్సు ఎక్కడము. మా ఆయనేమో ఆధార్ కార్డు తేలేదా అన్నాడు. అయితే నేను బ్యాగ్లో స్టఫ్ అంతా ఎక్కువ ఉందని ఖాళీ చేసేసి మొత్తం నాకు అవసరమైన ఒక్కటి పెట్టుకున్నాను, కానీ ఆధార్ కార్డు అయితే మర్చిపోయాను. మా ఆధార్ కార్డు మర్చిపోయినందుకు మా ఆయన అయితే ఏమనలేదు, కానీ కండక్టర్ అందరినీ వేసుకుంటుంది అనమాట. కొంతమంది ఆధార్ కార్డు ఇమ్మంటే ఎలక్షన్ కార్డు, ఓటర్ ఐడి తీస్తున్నారు, కొంతమంది ఏమో ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చినాం అంటున్నారు. నాకైతే ఆ కొద్దిసేపు చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా అంటే డైలీ రెగ్యులర్గా డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు, ఎక్కడికన్నా జర్నీ చేసే వాళ్ళకైతే కొంచెం అలవాటు ఉండి ఉంటుంది. నేనైతేనా కొంచెం ఫస్ట్ టైం బయటికి వెళ్ళాను కదా బస్సులో, అందుకని మర్చిపోయాను నేను ఆధార్ కార్డు అని, ధ్యాసే లేదు నాకు అస్సలుకు. మా ఆయన అయితే ఆధార్ కార్డు ఇచ్చింది ఎందుకని పర్స్లో క్యారీ చేయమని, ఇంట్లో పెట్టి రమ్మని కాదని బస్సులో క్లాస్ పీకాడు. నేను ముందే సాటర్డే ఫ్రైడే రోజే గుడికి వెళ్దామంటే ఏదో ఒకటి అంటూనే ఉంటావు, గుడికి వస్తే నేను రాను అని అయితే కండిషన్ పెట్టాను. ఏమనుకుంటేనే వస్తా, లేకుంటే రాను అని అయితే చెప్పాను. అయితే అన్నీ బాగానే జరిగినాయి, కానీ ఆధార్ కార్డు విషయంలో కొంచెం ఇదే అయిందనమాట. అంతే ఫ్రెండ్స్, బాయ్.